Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరూ ఫస్ట్ ఏంటంటే నా రిక్వెస్ట్ ఇది, వీడియోని పూర్తి స్థాయిగా ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా మీరు చూడండి. అలాగే చెప్పే ప్రతి విషయంలో కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. ధైర్యంగా ఎలాంటి విషయమైనా మీరు చెప్పవచ్చు. సో చదువుకున్నటువంటి వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వారందరూ కూడా మీకు అందరికీ అన్ని విషయాలు అర్థమవుతాయి. మొదటి నుంచి మనం ఒక మాట మీద ఉంటూ డిఎస్సి అభ్యర్థులకు డిఎస్సి గురించి అన్ని విషయాలను కూడా బహిరంగంగా వాస్తవాలను ఉన్నది ఉన్నట్లుగానే నేను మీకు చెబుతూ ఉన్నాను. సో నమ్మినటువంటి వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు వాళ్ళ ఇష్టం, మనం అంతగాని ఏమీ లేదు. అంతేగాని మీరు నేను చెప్పిందే కరెక్ట్, ఇదే ఫాలో అవ్వండి, లేదనుకుంటే ఇక్కడ ఇలా జరిగిందని నేను మీకు చెప్పట్లా. నాకు వచ్చిన, నేను అనాలిసిస్ చేసిన, గ్రౌండ్ వర్క్ చేసిన విషయాలే నేను చెప్తా. ఓకే, ఈరోజు కోర్టులో కేసు గురించి చాలామందికి తెలియదు కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈరోజు విద్యాశాఖ మంత్రి గారు వారు మాట్లాడినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. ఓకే, ఆ విషయాల గురించి కూడా, అలాగే సీటెట్ సీటెట్ రాసినటువంటి అభ్యర్థులు ఇప్పుడు ఉన్న సమస్యలే ఉన్న సమస్యలే ఒకటి ఎక్కువైతే మళ్ళా కొత్త సమస్యలు కూడా వచ్చి పడతా ఉన్నాయి. ఓకే, మళ్ళీ కొత్త సమస్యలు వచ్చి పడుతున్నాయి. చెప్తా ప్రతి సమస్య ఏంటి, ఈ డిఎస్సి నిజంగా లిస్టులు లేట్ అవుతాయంటారా? ఎవరో ఒక ఆయన వాట్సాప్లో హల్చల్ జరుగుతుంది, మరి ఈయన గవర్నమెంట్ ఏమన్నా ఈయనకి చెప్పిందో లేదో నాకు తెలియదు. ఓకే, ఉదయం పదకొండు గంటలకు వస్తాయి, సాయంత్రం ఇంకో మూడు గంటల తర్వాత వచ్చేస్తున్నాయి లిస్టులు, మెరిట్ లిస్ట్ వస్తుందని ఎవరో అజ్ఞాతవాసి, ఆల్రెడీ ఆ పేరు అందరికీ తెలుసు, ఆ నంబర్ కూడా ఉంది. మరి నేను ఆ పేరు గురించి కానీ ఆ నంబర్ గురించి కానీ ఎందుకు చెప్పట్లేదంటే, మేబీ నాకు తెలిసి ఈయన వారు ఎవరైతే పెట్టారో ఈయన ఇలా చెబుతున్నాడంటే లిస్టులు లేట్ అవుతున్నాయి వచ్చేస్తున్నాయి అని అంటున్నారంటే మొత్తం మీద ఏదైనా మధ్యలో రాయిబారాలు లాంటివి ఏదైనా నడుపుతున్నారా అనే కోణం కూడా ఆలోచించాల్సి వస్తుంది. ఫస్ట్ రాయిబారాలు, దొడ్డిదారులు అంటారు చూసారా, ఇలాంటివి ఏమైనా నడుపుతున్నారా? ఇప్పుడు నేను చాలా సందర్భాల్లో చెప్పా, ఏంటి ఆలస్యం అవ్వచ్చు, గల కారణాలు ఏంటి.
అలాగే ఎందుకు రాలేదు, దీనికి విద్యాశాఖే చెప్పాలి. మధ్యలో ఉన్నటువంటి దళారీలు అని అంటారు, అదే దళారు వాళ్ళ వీళ్ళు చెప్పడం కాదు, విద్యాశాఖ మాత్రమే, అధికారులు మాత్రమే దీనికి సమాధానాలు చెప్పాలి అని నేను మీకు ముందు వీడియో చెప్పాను, చూసుకోండి ఏ విషయమైనా. ఓకే, సో మనకు అధికారికంగా అయితే కనుక వెబ్ రూట్లో కూడా ఎక్కడ ఏమీ రాలా ఇది. ఓకే, వెల్ ఇప్పుడు టైం దాదాపుగానండి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు అయింది. ఇంతవరకు ఏ విధమైనటువంటి అప్డేట్ రాలేదు కదా, అందరికీ తెలుసు. ఇక మనకి జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటి, నేను ఇంకొక విషయం చెప్తున్నానండి, దయచేసి నా యందు దయించి ఒకవేళ మీరు నిజంగా సిన్సియర్గా ఏదైనా ఉద్యోగాలు నువ్వు ప్రిపేర్ అయితే, ఇక మంత్రి గారు కూడా ఈరోజు ప్రతి ఏటా డిఎస్సి ఉంటుంది అన్నారుగా, ఇలా నేను దానికి దీనికి అన్నీ నేను ప్రిపేర్ అవుతున్నా, గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలనుకుంటే నీకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు నేను గైడెన్స్ ఇస్తా, నేనే మెటీరియల్ ఇస్తా, నేనే టెస్ట్లు పెడతా, అన్నీ నాయి. సో గ్రూప్లో జాయిన్ అవ్వడానికి నేను ఇక్కడేమి మీ దగ్గర ఫీజులు ఏమి వసూలు చేయట్లా. నీకు ఇష్టమైతే గ్రూప్లో జాయిన్ అవ్వడానికి కేవలం గ్రూప్లో మెయింటెనెన్స్కి అంతే. అది కూడా నేనేది నాలుగు వేలు కట్టు, ఐదు వేలు కట్టు, మూడు వేలు కట్టు అని చెప్పట్లా, నీకు ఇష్టమైతేనే. అదే నేను చెప్పాలి కాబట్టి ఈ విషయం చెప్పే. ఓకే, వెల్ సరే, ఇక్కడ ఒక వార్త అయితే హల్చల్ జరుగుతుంది. మరి ఈరోజు కోర్టులో కూడా, కోర్టులో హైకోర్టులో వచ్చింది కీ గురించి నండి కేసు జరిగింది. ఈరోజు కీలో మిస్టేక్స్ ఉన్నాయి అని కోర్టుకి వెళ్ళారు. కోర్టుకి వెళ్తే ఆ రికార్డు కూడా రాలేదు. కానీ నాకైతే కనుక ఒక విషయం అయితే కనుక వచ్చింది. ఈరోజు కోర్టులో జరిగింది సార్. కోర్టులో జరిగిన దానికి కీ వెరిఫై చేయండి, మరలా కీని మరలా వెరిఫై చెయ్యండి అని వెరిఫై చేయమని చెప్పి జడ్జి గారు ఆరు వారాలు వాయిదా వేశారని ఒక వార్త అయితే కనుక అందరికీ వచ్చింది. వాట్సాప్లో కూడా సోషల్ మీడియాలో ఆరు వారాలు వాయిదా పడింది, కీని మరలా చూడమన్నారు. ఒకవేళ ఈరోజు జరిగినటువంటి ఆ ఎఫెక్ట్ వలన ఇదేదైనా లేట్ అయ్యిందా? లిస్టు మీకు మార్నింగే లిస్ట్ రావాలి, ఆఫ్టర్నూన్ రావాలి, ఈవినింగ్ రావాలి. ఇప్పుడు ఎంత టైం అయింది రావాలి, అవునా కదా? మీరు ఆలోచన చేయండి. అసలు ఇంతవరకు నాకు అర్థం కాని విషయం చాలామందికి మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇంతవరకు మనకి ఎప్పుడు కూడా విద్యాశాఖలో ఉన్నటువంటి అసలు డిఎస్సి కన్వీనర్ గారు గత రెండు మూడు రోజుల నుంచి వారే స్వయంగా మాట్లాడుతున్నారు. ఎప్పుడు రాలా, ఎప్పుడు మాట్లాడలా.
అర్థమైందా? ఎప్పుడు మాట కానీ స్వయంగా వారే మాట్లాడుతూ ఉన్నారు. మీరు చాలా ఆశ్చర్యం వేస్తుంది, నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. గత రెండు రోజుల నుంచి కూడా వారు ఈ లిస్టుల గురించి, డిఎస్సి ఫైనల్ కీ గురించి, వచ్చే అభ్యంతరాల గురించి, టెట్ట సమస్యల గురించి ప్రతి విషయాన్ని వారు మాట్లాడుతూ ఉన్నారు. మీరు చూసుకోండి కావాలంటే అప్డేట్. ఓకే, వారు అధికారి కాబట్టి వాళ్ళు మాట్లాడారు, మనం దాన్ని స్వాగతిస్తాం, తప్పేం కాదు, మంచిది, చాలా మనం అన్ని విషయాలను కూడా స్వాగతించాలి. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది సీటెట్ వాళ్ళు ఉన్నారు. సో అది కోర్టులో వాళ్ళు మాట్లాడారని ఈ విషయం వచ్చింది. అది అధికారికంగా ఆర్డర్ ఉందా లేదు, నిజంగా ఆదేశాలు జారీ చేశారా, ఇవన్నీ కూడా రావాల్సి ఉంది. ఒకసారి మనం అది పూర్తి స్థాయిగా వచ్చిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ బట్టి మనం ముందుకు వెళ్ళొచ్చు. ఓకే, లేదు విద్యాశాఖ పలానా టెక్నికల్ ప్రాబ్లమ్స్, ఏం టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఏంటంటే నాకు అర్థం కావట్లేదు టెక్నికల్ ప్రాబ్లమ్స్ అయితే రేపు సెలెక్ట్ అవ్వాల్సిన అభ్యర్థి ప్లేస్లో మరొక వ్యక్తి సెలెక్ట్ అయినా కానీ, ఒక వ్యక్తి సెలెక్ట్ అవ్వాల్సినటువంటి అభ్యర్థి ప్లేస్లో మరొక వ్యక్తి సెలెక్ట్ అయ్యాడనుకో, దీన్ని కూడా టెక్నికల్ అందామా? అవునా కదా? మీరు ఆలోచన చేయండి, నేను చెప్పిన విషయాన్ని జాగ్రత్తగా సున్నితంగా ఆలోచన చేయండి. సరే, టెక్నికల్గా ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే రేపు టెక్నికల్గా కూడా మెరిట్ లిస్ట్లో సెలక్షన్ లిస్ట్లో రావు అనడానికి ఆధారాలు ఉన్నాయా? రేపొద్దున ఇతను అప్లోడ్ చేస్తాడు, అప్లోడ్ చేసిన దాంట్లో కొన్ని సర్టిఫికేట్లు లేవు కాబట్టి నిన్ను ఇక్కడ నీ సర్టిఫికేట్ లేవు, నువ్వు పెట్టాల్సినవి పెట్టలేదు కాబట్టి నిన్ను దూరం పెట్టా, తర్వాత తర్వాత ఉన్నటువంటి వారికి ప్రాధాన్యత ఇచ్చావంటే దీన్ని మనం స్వీకరిద్దామా? నేను చెప్పింది మీరు ఆలోచన చేయండి, దయచేసి మానవత్వంతో ఆలోచించండి, అర్థమైందా? మరి దీనికి ప్రభుత్వము ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటుందో ముందుకు వెళ్తారు కదా. ఇది చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరూ మీరు అర్థం చేసుకోండి, అర్థమైందా? ప్రతి ఒక్కరూ మీరు అర్థం చేసుకోండి. ఇక మెరిట్ లిస్ట్ పెడితే మీకు మెరిట్ లిస్ట్ పెడితే సెలక్షన్ లిస్ట్లో ఉన్నటువంటి అభ్యర్థుల మార్కులకి మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి అభ్యర్థుల మార్కులు నిజంగా ప్రతి ఒక్కరికి కూడా అన్ని విషయాలు బయటకు వచ్చేస్తాయి. మీకు అర్థమైందా? అన్ని విషయాలు బయటకు వస్తాయి. మెరిట్ లిస్ట్ పెట్టారనుకోండి, మార్కులు ప్రతి ఒక్కరి మార్కులు బయట కనబడతాయి. సెలక్షన్ లిస్టులో ఉన్నటువంటి అభ్యర్థుల మార్కులు ఉంటాయి. వాస్తవంగా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు వీరికి వీరికి సో ఎక్కడైనా ఒకవేళ ఏదైనా టెక్నికల్గా కూడా రావాల్సినటువంటి వారికి రాకుండా వీళ్ళకి వెళ్ళిందా, ఇవి కూడా తెలుస్తాయి, అవునా? ఇది ఇక కీకి సంబంధించినటువంటి జరుగుతుంది కదా, కీ కీకి సంబంధించింది జరిగే దాంట్లోనండి చాలామంది తెలుసుకోండి. కీ ఆరు వారాలు వాయిదా వేశారు. ఆరు వారాల తర్వాత ఇప్పుడు వీళ్ళు ఒకవేళ మార్కులు కలపలేదు అనుకో కలపలేదు అనుకో కోర్టుకి వెళ్తే ఈలో ప్రక్రియ అంతా ముగిసిపోయింది. కోర్టుకి వెళ్తే కోర్టుకి వెళ్ళిన తర్వాత కోర్టు నుంచి కూడా అక్కడ మార్కులు తెచ్చుకుంటే మరి వెరిఫికేషన్ చేసిన అపాయింట్మెంట్ ఇచ్చిన వాళ్ళందరినీ క్యాన్సిల్ చేస్తారా?
ఆలోచన చేయండి, మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఆరు వారాలు అయింది. సో ఈలోపు ఇంకా ఎంతమంది కోర్టుకు వెళ్తారో తెలియదు. ఇంకోటి ఏంటి, సీటెట్ వాళ్ళు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే సీటెట్ ఇండియా వైజ్ కదా, సీటెట్ సీటెట్ కూడా మార్కులు మీరు పరిగణనలోనికి తీసుకున్నారు సీటెట్ క్వాలిఫై అయిన వాళ్ళని. ఈరోజు సీటెట్ క్వాలిఫై అయ్యి మంచి మార్కులు సంపాదించినటువంటి సీటెట్ అభ్యర్థులు ఈరోజు వాళ్ళు చూడండి, వాళ్ళని రిజెక్ట్ చేసి ఇన్వాలిడ్ చూపించి ఇన్వాలిడ్ చూపించారు. ఎంతమంది అభ్యర్థులు నష్టపోయారు వాళ్ళ. మరొక షాక్, మరొక షాక్. మేము నిజాలు చెబితేనేమో మీకు నచ్చదు, ఏమండి మీకు నిజాలు చెబితే నచ్చదు. ఏదైనా అంటే కనుక నెగిటివ్గా మాట్లాడుతాం, నెగిటివ్గా కోపంగా ముందు నుంచి చెబుతున్నాం. వాళ్ళెవరో వీళ్ళెవరో ఉంటారండి, బోల్డు మంది ఉంటారు. వాళ్ళు మీరు క్వశ్చన్ చేసి అడగండి. ఇప్పుడు చేస్తున్నారు కొంతమంది ఉన్నారు, నేను పేర్లు కానీ వాళ్ళు యూట్యూబ్లు కానీ చెప్పను, ఎందుకంటే నాకే సిగ్గు సేటు, నిజం చెప్పాలంటే సిగ్గు సేటు అసలు. అభ్యర్థుల గురించి మాట్లాడు, అభ్యర్థుల యొక్క బాధల గురించి అర్థం చేసుకో, అభ్యర్థులకు ఉన్న సమస్యల గురించి ఏదో నువ్వు చెప్పు, అంతేగాని సో నీకు తెలిసిన నీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ గురించి వీళ్ళ గురించి రకరకాలుగా చెప్పడం కాదు. దయచేసి గుర్తెట్టుకోండి, సీటెట్ అభ్యర్థులు ఈరోజు చాలామంది కింద మీకు సీటెట్ అభ్యర్థులు, అలాగే స్పోర్ట్స్ అభ్యర్థులు, స్పోర్ట్స్ వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది తెలుసా మీకు. స్పోర్ట్స్ వాళ్ళు కేటగిరీ ఏ వాళ్ళకి వాళ్ళకి ప్రాధాన్యత, కేటగిరీ బి వాళ్ళకి ప్రాధాన్యత లేదు. ఏంటో మరి ఈ చిత్రాలు ఏంటో అర్థం కావట్లా. మరి ఈరోజు ఒకవేళ సెలక్షన్ లిస్టు ఈరోజు ఖచ్చితంగా వచ్చేస్తుందేమో సార్, ఇది ఈరోజు మనకి మెరిట్ లిస్టు ఏం వస్తుందో రాదో డిఎస్సి కన్వీనర్ గారు అయితే కనుక చెప్పారు ఈరోజు ఖచ్చితంగా మెరిట్ లిస్ట్ ఇస్తామని. మరి ఇంతవరకు రాలా, ఏమో నైట్ ఏ అర్ధరాత్రి పన్నెండో ఒంటి గంట రెండో మూడో వస్తుందో తెలియదు కదా. మీరు ఆలోచించండి, వస్తుందో నేను వస్తుందని చెప్పట్లేదు, రాదని చెప్పట్లేదు. ఈరోజు జరిగినటువంటి పరిస్థితి గురించి అన్నీ మీరు అందరూ చదువుకున్న వాళ్ళే కదా, ప్రతి ఒక్కరూ చదువుకున్నవాళ్ళు, మీరు అందరూ అర్థం చేసుకుంటారని చెబుతున్నా అది. అలాగే ప్రెస్ నోట్లోనూ ఈరోజు అయితే కనుక ఒకటి చూడండి, మరి దీని గురించి కూడా డిఎస్సి కన్వీనర్ గారు, విద్యాశాఖ అధికారులు దీని మీద ఖచ్చితంగా ఫోకస్ పెట్టాలి. ఇది ఒరిజినలా కాదా, ఇది ఒరిజినలా కాదా? మరి డిఎస్సి వెబ్సైట్లో అయితే కనుక ప్రెస్ నోట్ లేదు, కానీ చూడండి ఇక్కడ ఏలూరు జిల్లా, ఏలూరు జిల్లా ఏలూరు విద్యాశాఖ వారి యొక్క కార్యాలయం నుంచినంట R C number three one five nine A one two thousand twenty four and notification అండి. అప్పుడు రెండు ఇక్కడ మనకి డేటు, ఈరోజు డేటు ఇరవై రెండు. పత్రిక సమాచారం, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి వివిధ కేటగిరీ పోస్టులకు గల అభ్యర్థుల ఇక్కడ వెబ్సైట్ లాగిన్ నందు ఇన్విటేషన్ కాపీ ఇచ్చిన అభ్యర్థులు కాపీని డౌన్లోడ్ చేసుకున్న, అంటే కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకున్నందు సూచించిన తేదీ ప్రాప్తికి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు సార్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల వట్లూరు ఇరవై ఐదు ఎనిమిది హాజరు కావాల్సిందిగా తెలియజేయడమైనది. సదరు అభ్యర్థులు మీకు సంబంధించిన సర్టిఫికెట్లు మూడు సెట్స్ అటెస్టేషన్ చేసినటువంటి కాపీ ఒరిజినల్ సర్టిఫికెట్లతో హాజరు కావాలని, అలాగే వెరిఫికేషన్ హాజరైనప్పుడు original S S C, inter, degree, post graduation, B Ed, అలాగే డిఎడ్, బీపీఈడి మరియు పండిట్ ట్రైనింగ్ సర్టిఫికెట్లతో పాటు క్యాస్ట్ సర్టిఫికెట్, అలాగే డిజేబుల్ ఉంటే డిజేబుల్ సర్టిఫికెట్, స్టడీ సర్టిఫికెట్లు, రెసిడెన్షియల్ సర్టిఫికెట్లు, టెట్ సంబంధించిన మార్కుల కాపీని, D S C hall ticket copy, Aadhaar card, biometric attendance కొరకు ఐదు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకుని రావాల్సిందిగా, అభ్యర్థులు తమకు సహాయకులుగా ఒక వ్యక్తిని మాత్రమే తీసుకురావాల్సిందిగా తెలియజేయడమైనది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ హాజరవుటకు ముందుగా అభ్యర్థులు తమ సర్టిఫికేట్లను వెబ్సైట్లో లాగిన్ అయ్యి అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్లు స్కాన్ చేసి అప్లోడ్ చేయవలసిందిగా తెలియజేయడం అనేది అని శ్రీమతి ఎం వెంకటలక్ష్మి, జిల్లా విద్యాశాఖ అధికారి కన్వీనర్, అలాగే రెండు వేల ఇరవై ఐదు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వారు ప్రకటనలో తెలియజేయడమైనది. ఇదిగోండి, ఇది ఆల్రెడీ సో మీ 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 అందరికి కూడా చాలామందికి కూడా తెలుసు, నాకు తెలిసినంత వరకు ఇది వచ్చింది. అలాగే అనంతపురం మెగా డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియ జిల్లా కేంద్రం ఆలమూరు రోడ్డులో ఉన్న శ్రీ బాలాజీ పీజీ కాలేజ్ మరియు ఎంబీఏ నిర్వహిస్తున్న గౌరవ విద్యాశాఖ అధికారి ఎం ప్రసాద్ ఎం ప్రసాద్ బాబు గారు తెలిపారు. సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియ ఆదివారం లేదా సోమవారం జరుగుతుందని, ఇందుకు సంబంధిత ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. మెరిట్ లిస్ట్లో కొన్ని కరప్షన్స్ వల్ల లేట్ అవుతుంది. మూడు గంటలు అంటే నైట్ పదకొండు నాటికి మెరిట్ లిస్ట్ షూర్గా వస్తుంది. ఇట్లు మీ ఒక ఆయన అజ్ఞాత వ్యక్తి, ఓకేనా? ఆయన పేరేది నేను చెప్పట్లేదు, అది మీరు చూసుకోండి. అది ఇంతగా నేను చెప్పాల్సినటువంటి పని కూడా లేదు. ప్రతి విషయాలు మీకు ఇన్ని విషయాలు వచ్చినాయండి. అది దీనికి సంబంధించి మనకి విద్యాశాఖ అధికారి, అలాగే మనకున్నటువంటి డిఎస్సి కన్వీనర్ గారు ఈ ప్రకటనలు వస్తున్నాయి, దీని గురించి వారు ఖచ్చితంగా సమాధానాలు చెప్పాలి. ఇలాంటివి ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు పంపినవే పంపినవి కాదా? మెరిట్ లిస్ట్ గురించి కూడా చెప్పాలి. మెరిట్ లిస్ట్ మీద అభ్యంతరాలు ఎన్ని రోజులు స్వీకరిస్తారో కూడా ఖచ్చితంగా చెప్పాలి. ఇన్ని విషయాలు ఉన్నాయండి. అభ్యర్థులకు ఉన్నటువంటి ప్రతి డౌట్ కూడా క్లారిఫై అయిన తర్వాత మరి ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. దయచేసి మిత్రులను, నేను చెప్పింది అవునా కాదా ఒకసారి మీరు ఆలోచన చేసి కింద కామెంట్ పెట్టాలనుకుంటే కామెంట్ పెట్టడం తప్పు.